ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్‌సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చెలో మెడికల్ కాలేజీ పేరుతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని మెడికల్ కాలేజీల ఎదుట ధర్నాలు నిర్వహించాయి. నోటీసులు, పోలీసుల ఆంక్షలు దాటుకుని కీలక నేతలు, పార్టీ యువజన విభాగం యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనింది. వైఎస్సార్‌సీపీ నేతలు మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించామని, పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలన్నదే లక్ష్యమని తెలిపారు.
ప్రభుత్వ పెద్దలు అవినీతికి తెరలేపారు. టెండర్ ప్రక్రియలో పారదర్శకతని పూర్తిగా పాతరేశారు. గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన జ్యుడిషియల్ ప్రివ్యూ, రివర్స్ టెండరింగ్ విధానాలకు మంగళం పాడేసి కాంట్రాక్టులన్నీ తాము అనుకున్న వ్యక్తులకే ఏకపక్షంగా కట్టబెడుతూ వస్తున్నారు. కాంట్రాక్టు ఎవరికివ్వాలనే దానిపై ముందే ఫిక్స్ అయిపోయి వారికే టెండర్లు దక్కేలా మార్గదర్శకాలు రూపొందించడం, ఆ ఒక్కరే బిడ్ వేసినా ఆమోదించే వెసులుబాటు కల్పించుకుని రెచ్చిపోతున్నారు. ఇదే కుట్రను ఇప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాలల పీపీపీ టెండర్లలోనూ అమలు చేస్తూ బరి తెగిస్తున్నారు. వేల కోట్ల విలువైన కళాశాలల్ని అస్మదీయులు బినామీల ద్వారా కొట్టేసి వైద్య విద్యా వ్యాపారం, బోధనాసుపత్రుల చికిత్సల రూపంలో దోచుకునేందుకు పన్నాగం పన్నారు. తాము అనుకున్న వ్యక్తుల నుంచి సింగిల్ బిడ్ దాఖలైనా సరే వారికి కట్టబెట్టేసేలా నిర్ణయం తీసుకుని ముందుగా పులివెందుల, మార్కాపురం, మదనపల్లె, ఆదోని ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు దారాదత్తం చేసేందుకు.